నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం కొంత గత కొంతకాలంగా నక్షత్రాల యొక్క సిరీస్ చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మనం ఉత్తర నక్షత్రం ఉత్తర నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఉత్తర అంటే మనకి ఉత్తర ఫల్గుని అనేటువంటిది, దాన్నే ఉత్తర అని కూడా అంటాం. అట్లాగా ఇవి రెండు జంట నక్షత్రాలని, పూర్వ ఫల్గుని ఉత్తర ఫల్గుని అని, పూర్వ ఫల్గుని పుబ్బ నక్షత్రం అని, ఉత్తర ఫల్గుని ఉత్తర నక్షత్రం అంటారన్నంతవరకు తెలుసు. ఈ నక్షత్రం ఎలా ఉంటుందంటే మొదటి పాదం సింహరాశిలో పడుతుంది, మిగతా రెండు మూడు నాలుగు ఈ మూడు పాదాలు కన్యారాశిలో పడతాయి. దానివల్ల కన్యారాశి అంటే మొదటి పాదానికి వచ్చేసరికి సూర్యుడు అధిపతి, అలాగే మామూలుగా ఈ నక్షత్రానికి అధిపతి కూడా సూర్యుడే కాబట్టి మొదటి పాదానికి సూర్యుడి యొక్క ఆధీనంలో ఉంటుంది. ఇక రెండు మూడు నాలుగు పాదాల దగ్గరికి వచ్చేసరికి రాస్యాధిపతి బుధుడు, అలాగే నక్షత్రాధిపతి సూర్యుడు, రెండు నక్ష రెండు ఈ ఇద్దరి యొక్క ఆధిపత్యం కనిపిస్తూ ఉంటుంది, ఈ ఇద్దరి యొక్క భావాలు ప్రతిఫలిస్తూ ఉంటుంది. ఇది ఇక ఈ నక్షత్రం మనం ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు అంటే జన్మజాతకం ఉండి ఇందులో పుట్టిన వాళ్ళు మనకు తెలుసు. అలా కాకుండా ఎవరైనా జన్మజాతకం జన్మకుండలి లేదు ఎలాగా అంటే కనుక టే టు పా పి అనే అక్షరాలతో ప్రారంభమైనటువంటి పేరు ఉన్నట్టయితే అది మీకు ఉత్తర నక్షత్రం కింద మనం చెప్పుకోవచ్చు. ఇక ఉత్తర నక్షత్రం వాళ్ళది ఇది మానవ గణం, అలాగే ఆదినాడి జంతువు వచ్చి మనకి గోవు జంతువు. అలాగే చెట్టు గురించి మనం చెప్పుకుంటే కనుక ఏ చెట్టు అంటే ఏదైనా మనకు మంచి జరగట్లేదు, మంచి కార్యాలు చేయాలన్నప్పుడు ఏ చెట్టును ధ్యానించాలి, ఏ చెట్టుకు మొక్కాలి, ఏ చెట్టును పెంచాలి, ఏ చెట్టుకు నీళ్లు పోయాలి అంటే జువ్వి చెట్టు వీరికి మంచిది. సో ఈ రకంగా ఉత్తర నక్షత్రం ఉంటే కనుక వీరి లక్షణాలు ఎలా ఉంటాయి, లక్షణాలు అని కనుక మనం చూసినట్టయితే దాదాపు చెప్పాలి అంటే వీళ్ళు క్షత్రియ జాతికి చెందినటువంటి నక్షత్రం ఇది. అందుకని కాస్త క్షాత్రం ఎక్కువ, పోట్లాట ఎక్కువ, కోపం ఎక్కువ. ఈ కోపం ఎంతవరకు వెళ్తుందంటే దాదాపు ఎన్నో మంచి మంచి అవకాశాలను కూడా కేవలం కోపం ద్వారా ఎక్కడో ఉండవలసినటువంటి వాళ్ళు అక్కడే ఉండిపోతారు కేవలం కోపం వల్ల. ఇప్పుడు ఎక్కడో మనం బాస్ దగ్గర ఉన్నాం, ఇంకెక్కడో ఉన్నాం అనుకోకుండా వాళ్ళు చెప్పింది మనకు నచ్చకుండా ఉండడం, కోపం రావడం, దాంతో వెను వెంటనే మనం ఏం చేస్తామంటే ఈ చ వీడి దగ్గర పనిచేయడం ఏంటి అని రిజైన్ చేస్తాం అనమాట. అంటే ఎక్కడికో మంచి భవిష్యత్తుకు వెళ్ళబడినటువంటి వాళ్ళు ఈ కేవలం కోపం ద్వారా అక్కడ ఎక్కడున్నారో అక్కడే ఉండిపోతారు. వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర చేయడం కంటే కూడా అంటే ఉద్యోగాలంటే ఇష్టపడేటువంటి నక్షత్రమే, ఉద్యోగం చేయడమే ఇష్టంగా ఉంటుంది. ముఖ్యంగా అందులో ఏదైనా ఎవరికైనా చెప్పేటువంటిది మేధాశక్తికి శక్తికి సంబంధించినటువంటి ఉద్యోగాలు చాలా ఇష్టపడతారు, చేసేవాళ్ళు కూడా ఎక్కువ శాతం అదే ఉంటుంది. అలాగే వీళ్ళ సంపాదన ఇంకా కొంత మేధా సంబంధితమైనటువంటిదిగా ఉంటుంది అని చెప్పొచ్చు. మేధా సంబంధితం అంటే వాళ్ళు మైండ్ ద్వారా చేసేవి. అంటే ఎలా ఉంటుంది మైండ్ ద్వారా అంటే అంటే ఇది నరాలకు దీనికి సంబంధించింది అని చెప్తాం కదా. వీళ్ళ మేధస్సు చాలా ఎక్కువ, ఆలోచన శక్తి చాలా ఎక్కువ. ఈ ఆలోచన శక్తి ద్వారా చాలా వరకు సైకాలజీ చదవడం ఉంటుంది కదా. ఎవరైనా మనసు చూడగానే వాళ్ళ గురించి చెప్పేయగలుగుతుంటారు కదా. మనిషిని చూడగానే వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళ మాట తీరును బట్టి వాళ్ళ సైకాలజీ చెప్పగలుగుతారు కదా. అది ఈ నక్షత్రానికి సంబంధించిన వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు. ఎవరినైనా చూడగానే వాళ్ళ సైకాలజీ అలాగే పసిగట్టగలుగుతారు. అలాగే వీళ్ళు చదువుకునేటువంటి చదువు కూడా బాగా రాణించగలుగుతారు. అలాగే సైకా కొంచెం శారీరక మానసిక రుగ్మతలు బాగు చేయగలిగినటువంటి చదువులే వీరికి బాగా నప్పుతాయి. అంటే ఓ డాక్టర్ చదవడం కానీ, ఓ సైకాలజిస్ట్గా డెవలప్ అవ్వడం కానీ, న్యూరాలజిస్ట్ అవ్వడము, ఇవి ఎక్కువగా వీళ్ళకి బాగా వీళ్ళు అవే చేస్తూ ఉంటారు ఎక్కువగా. అలాగే అవి అందులో బాగా రాణించగలుగుతారు అని కూడా చెప్పచ్చు. అలాగే ఇంకా వీరి అంటే మనకు నాలుగు పాదాలు ఉంటాయి. నాలుగు పాదాలలో ఈ ఒక్కొక్క పాదానికి మళ్ళీ ఒక్కొక్క అధిపతి ఉంటూ ఉంటాడు. ఇంకొకటి, ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళ గొప్పతనం కనుక మనం తెలుసుకోవాలంటే ముందుగా మనకి బృహస్పతి ఈ నక్షత్రంలో పుట్టాడు అంటే ఎంత తెలివి ఉంటుందో ఆలోచించండి, ఎంత మేధాశక్తి ఉంటుందో ఆలోచించండి. అలాగే ఈ నక్షత్రంలో పుట్టినటువంటి మనకు కూడా అంత మేధాశక్తి ఉంటుంది. అది కనుక సద్వినియోగం చేసుకుంటే చక్కటి మార్గంలో వెళ్తారు. అలాగే ఎవరికైనా మార్గదర్శనంగా ఉంటారు, ఒకరికి చెప్పే విధంగా ఉంటారు. గురువు గారు ఎట్లా ఉన్నారో వీరు అలా ఉంటారు. అందువల్ల ఈ నక్షత్రంలో ఉన్నటువంటి చాలా మంది టీచర్స్ జాబ్కి చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారు. ఆ ఉద్యోగాలు చేస్తే కనుక చక్కగా ఎప్పుడూ కూడా విద్యార్థులు వీళ్ళని గుర్తుంచుకునే విధంగా వీళ్ళు ఉండగలుగుతారనమాట. ఇక ఇందులో ఉన్నటువంటి నాలుగు పాదాలను కనుక మనం తీసుకున్నట్టయితే మొదటి పాదము దగ్గరికి వచ్చేసరికి మొదటి పాదమును అధిపతి మనకి గురువే కాబట్టి చాలా అంటే స్పష్టంగా ఏ తప్పు ఎవరిలో ఉన్నా అక్కడే ఎంచి చూపే విధంగా మాట్లాడగలుగుతారనమాట. దీంతో కొంతమంది విరోధులు కూడా అవుతూ ఉంటారు మొదటి పాదం వారికి. ఎందుకంటే ఎవరిదైనా ఏదైనా తప్పు ఉంటే చెప్పే విధంగా కాకుండా నిష్పక్షపాతంగా నిర్మోహమాటంగా ఇక్కడికక్కడే చెప్పగలుగుతారనమాట. ఇది ఒక ఇబ్బంది. ఇక రెండు మూడు రెండు పాదాలు కూడా కాస్త శని యొక్క ఆధీనంలో ఉంటాయి. అందువల్ల కాస్త లోభిదత్వము, ఏది కావాలన్నా తమకే కావాలని, వేరే వాళ్ళకంటే తాము ఉన్నతంలోకి ఎదగాలని, ఇలాంటి ఆలోచనలు కొద్దిగా ఉంటాయి. ఇక మళ్ళీ నాలుగో పాదం గురుతత్వంలో ఉంటుంది. వీళ్ళు ముఖ్యంగా ఉపాధ్యాయ వృత్తిలో చాలా ఎక్కువగా రాణిస్తారు. ఎప్పటికీ పేరుండిపోయే విధంగా మంచి విద్యార్థులను తీర్చిదిద్దే విధంగా ఉండగలిగే వాళ్ళు ఉంటారు. అయితే వీరు నిజానికి ఎంతో శ్రమ పడతారు. అంతేకాదు ఎవరి కోసమైనా సహాయం చేయాలంటే అస్సలు ఆలోచించకుండా ముందు సహాయం చేయగలిగినటువంటి వాళ్ళుగా ఉంటారు. ఇంకా వీరిలో ఒక్క నెగిటివ్ పాయింట్ ఏంటి అంటే వీరు కనుక అంటే వీరికి చిన్నప్పటి నుండి కూడా కొద్దిగా ప్రేమ అనగానే తొందరగా అంటే తెలిసి తెలియని వయసులో కూడా ప్రేమలో పడిపోతుంటారు. అలా పడినప్పుడు చిన్న వయసులో పడిన వాళ్లకు తల్లిదండ్రులు అయితే చాలా జాగ్రత్తగా తీసుకుంటే మంచిది, లేకపోతే మోసపోయేటువంటి తత్వం అయితే ఉంటుంది.
పెద్దగా అయిన తర్వాత చక్కగా బాగుంటారు, దీంట్లో ఇబ్బంది ఉండదు. ఈ నక్షత్రం చెందినటువంటి వాళ్ళు భార్యవని భర్తవని, అంటే స్త్రీ అవని పురుషవని, వీళ్ళ మూలంగా ఇంకొక రాశిలో ఉన్నటువంటి వాళ్ళ పార్ట్నర్ భర్త కానీ భార్య కానీ వారు ఎలా ఉన్నా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళతోనే కలిసి ఉండి జీవితాన్ని సుఖంగా చేసుకోగలిగేటువంటి శక్తి వీళ్ళకు ఉంటుంది. అంత చక్కగా ఉంటారు. అందువల్ల ఇది దీని ఈ నక్షత్రం మంచి లక్షణం అని చెప్పాలి. ఇంకొకటి ఏమిటి అంటే వీరు తొందరగా ప్రేమలో పడిపోవడం, చిన్నప్పుడైతే మోసపోవడం అని అని చెప్పాము. అలాగే ఎవరైనా ప్రేమికులుంటే వాళ్ళని కలపడం చాలా మంది చూస్తుంటాం అనమాట. ప్రేమికుల మధ్యలో ఉత్తరాలు అందించే వాళ్ళు ఒకనాటి కాలంలో, వాళ్ళకి వీళ్ళకి ఏదైనా ఉంటే మెసేజ్లు పాస్ చేయడం, అలాగే స్నేహితులలో ప్రేమించిన వాళ్ళకి పెళ్లిళ్ళు చేయడానికి ముందుండే వాళ్ళు, వాళ్ళంతా ఈ నక్షత్రానికి సంబంధించినటువంటి వాళ్ళుగా ఉంటారు. ఏది ఏమైనా ఒక రకంగా చెప్పాలి అంటే వీరు ప్రేమ గుణం కలిగినటువంటి వాళ్ళే, చాలా ఆత్మీయంగా ఉండేవాళ్లే. కానీ ఎప్పుడైనా కోపం వచ్చిందంటే మాత్రం ఆ కోపంలో తన పర అనే తేడా లేకుండా గట్టిగా మాట్లాడేస్తారు. కోపంగా గట్టిగా ఒక్కసారి మాట్లాడడం వల్ల ఇన్ని రోజులు మనం పెట్టిందంతా పోతుంది, శత్రువుల్ని పెంచుకోవడం అనేటువంటిది ఉంటుంది. ఇంకొక విషయం, వీరికి శత్రువులు అంటే అంతర్గత శత్రువులు ఎక్కువగా ఉంటారు. అంటే ఎలా అంటే మన ముందు చక్కగా మాట్లాడుతూనే ఉంటారు, మన వెనుక గోతులు తీస్తుంటారు. ఇలాంటి శత్రువులు వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటారు. ఎంతమందికి ఎన్ని రకాల సహాయం చేసినా కూడా ఇలాంటి శత్రువులు అయితే వీళ్ళకు ఉంటారు. ఇక స్వయం కృతాపరాధం అన్నది ఏంటి అంటే వీళ్ళు మంచిగా వెళ్ళే పొజిషన్లో అనుకోకుండా కొంచెం ముక్కోపిలాగానే బిహేవ్ చేస్తుంటారు. ఈ ముక్కోపితత్వం వల్ల ఏమవుతుందంటే మంచి మంచి అవకాశాలను కోల్పోవడం, తొందరగా కోపం వస్తుంది, ఆ ఆడవాళ్లే వీడవాళ్లే వాళ్ళు ఇవ్వకపోతే అని ఆ కోపంతో వదులుకునేటువంటి వాటి వల్ల చాలా మంచి మంచి అవకాశాలను కోల్పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏది ఏమైనా ముప్పై రెండు నుండి ముప్పై ఎనిమిది సంవత్సరాల వరకు నెమ్మదిగా ఎదుగుతూ తర్వాత చక్కగా ఉన్నత స్థితిలోకి వెళతారు అని చెప్పొచ్చు. సో ఓవరాల్గా చూస్తే కనుక ఈ ఈ నక్షత్రము శాంతి నక్షత్రం అయితే కాదు. ఇంకా ప్రత్యేకించి అమ్మాయిలు ఎవరైనా సరే ప్రథమ అంటే మొట్టమొదటిసారి వాళ్ళు పెద్ద మనిషి అయినటువంటి అమ్మాయిలు అట్లా ఉన్నప్పుడు మనం అంటే ఆ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు కాదు, ఎవరైనా అమ్మాయిలు అలా ఉన్నప్పుడు ఈ నక్షత్రం ప్రతి నక్షత్రానికి కొన్ని దోషము కొన్ని దోషం లేని ఉంటాయి. కానీ ఈ ఉత్తర నక్షత్రంలో ఎలాంటి దోషం లేనటువంటి నక్షత్రము నక్ష ఉత్తర నక్షత్రం అని చెప్పొచ్చు. మొత్తంగా ప్రేమ కలిగి బంధుత్వాలు బాంధవ్యాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఇంతే కాదు, ఎంత ముందుకు వెళ్ళినా సంప్రదాయాన్ని సంస్కృతిని బాగా కాపాడుకునేటువంటి నక్షత్రం ఈ నక్షత్రం. ఇంకా కొంచెం కళలంటే ఇష్టం, సినిమా రంగానికి కొద్దిగా ఇష్టపడేటువంటి లక్షణం కూడా వీరికి ఉంటుంది అని చెప్పొచ్చు. ఇదండి మొత్తంగా చూస్తే ఈ నక్షత్రం యొక్క లక్షణాలు ఇలా ఉంటాయి. నేను అంటే నేను తెలిసినంత వరకు నక్షత్రాలను నేను గ్రహించినంత వరకు చెప్పినటువంటి విషయం ఇదే. మీది కనుక ఒకవేళ ఉత్తర నక్షత్రం అయితే నేను చెప్పినటువంటి విషయాల్లో ఎన్ని మీకు కలిసాయి ఎన్ని కలవలేదు అన్నది కామెంట్ రూపంలో పెట్టండి. నమస్తే.